హలో ఎవ్రీవన్, నేను మీ హరీష్ కోటాని. Welcome to Vivira Foundation YouTube channel. 2025 April 22 Pakistani తీవ్రవాదులు మన భారతీయుల మీద చేసిన అటాక్లో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. అది కూడా హిందువులను సెలెక్ట్ చేసి మరి, బట్టలు విప్పి చెక్ చేసి మరి, పేర్లు అడిగి చెక్ చేసి మరి వాళ్ళని కాల్చి చంపడం జరిగింది. ఈ సంఘటన జరిగిన నెక్స్ట్ మినిట్ నుండి ప్రతి భారతీయుని గుండె రగిలిపోతూ ఉంది. నేను కూడా ఒక సగటు భారతీయున్నే, కానీ నేను చాలా కామన్ మ్యాన్ని, మీలాగానే చాలా కామన్ మ్యాన్ని. నా దగ్గర ఎటువంటి ఆయుధం లేదు, ఎటువంటి బాంబులు లేవు, ఎటువంటి గర్జించే సైన్యం కూడా లేదు. కానీ నా దగ్గర ఉన్నది మాత్రం ఒకటి, అది ఈ వీడియో. ఈ వీడియో ద్వారా నేను ప్రజలకు చెప్పాలనుకున్నా చెప్తాను. ఎందుకంటే మన భారతదేశం మీద జరిగిన ఉగ్రదాడిలో వాళ్ళు సక్సెస్ అయినామనుకుంటారు, కానీ వాళ్ళు సక్సెస్ కాలేదు. కేవలం 50% మాత్రమే సక్సెస్ అయ్యారు. మిగిలిన 50% సక్సెస్ కానివ్వకుండా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. నేను ఈ వీడియోలో వాళ్ళు ఏప్రిల్ నెలలోనే వాళ్ళు ఎందుకు అటాక్ చేసిళ్ళు, అసలు పెహల్గామ్ని ఎందుకు టార్గెట్ చేసిళ్ళు, మోడీకి ఎందుకు ఛాలెంజ్ చేసిళ్ళు, ఎందుకు హిందువులనే టార్గెట్ చేసిళ్ళు అని ఈ విషయం మీద చెప్తాను. అదేవిధంగా భారతీయుల ప్రతిస్పందన ఎట్లుందో కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. కాబట్టి ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు వీళ్ళు పెహల్గామ్ని ఎందుకు అటాక్ చేసిళ్ళు, అది కూడా ఏప్రిల్ నెలలోనే ఎందుకు అటాక్ చేసిళ్ళు, ఈ అటాక్ ఎందుకు చేసిళ్ళు అన్న విషయం మీకు అర్థం కావాలంటే ఫస్ట్ ఈ తీవ్రవాదులు మన మీద చేసే అటాక్ల గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే వీళ్ళు రెండు రకాల అటాకులు చేస్తారు. ఒక అటాక్ ఓన్లీ ఆర్మీ వాళ్ళ మీద చేసే అటాక్. ఇది వాళ్ళ మీద ఎందుకు చేస్తారంటే వాళ్ళ మొరాలని దెబ్బతీయడానికి, మన రక్షణ వ్యవస్థ అంత బాగాలేదని ప్రపంచ దేశాలకు చెప్పడానికి వీళ్ళు ఇట్లా అటాకులు చేస్తారు. రెండో రకమైన అటాకులు పౌరుల మీద చేసే అటాకులు సపరేట్ అన్నమాట. ఈ పౌరుల మీద ఎందుకు అటాక్ చేస్తారంటే మన భారతదేశ ప్రజలను భయపెట్టడానికి, హిందువులు ముస్లిమ్స్ల మధ్యలో విభేదాలు రెచ్చగొట్టడానికి, అక్కడ ఉన్న టూరిజంను దెబ్బతీయడానికి, ప్రభుత్వాలు కూలగొట్టడానికి. ఈ నాలుగు మెయిన్ ఎజెండాతోటే వీళ్ళు పబ్లిక్ మీద అటాకులు చేస్తారు. ఇప్పటి వరకు 40+ జరిగినాయి అటాకులు. తీవ్రవాదుల ద్వారా మన భారతదేశంలో అటాకులు జరిగిన సంఖ్య 40+, చనిపోయిన వాళ్ళ సంఖ్య 5000+, ఇక గాయపడిన వాళ్ళ లెక్క లేనే లేదు. దగ్గర దగ్గర లక్షల్లో మన భారతీయులు గాయపడ్డారు. అయితే పెహల్గామ్ మీదనే ఎందుకు అటాక్ చేసిల్లు అనడానికి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. అసలు పెహల్గామ్లో జరగలేదు ఈ అటాక్. పెహల్గామ్ నుండి 6 నుండి 6.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక బైసరన్ వ్యాలీలో జరిగింది. ఇదేంటే లోయ అన్నమాట, బైసరన్ వ్యాలీ. అయితే పెహల్గామ్లో వచ్చేసి ఎంత రక్షణ వ్యవస్థ ఉంటదంటే అక్కడ నిజంగా మాట్లాడితే అసలు ఒక దోమ కాదు, ఈగ కాదు, అది దూరడానికి కూడా లేని పరిస్థితి, అంత స్ట్రిక్ట్గా ఉంటుంది అక్కడ మన రక్షణ వ్యవస్థ. అది కూడా మీకు చెప్తాను ఎందుకు అనేది. ఇక్కడ దాడి జరిగింది బైసరన్ వ్యాలీలో జరిగింది. ఈ బైసరన్ వ్యాలీ ఎట్లా ఉంటదంటే దీన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఈ బైసరన్ వ్యాలీకి పోవడానికి కూడా సరైన రోడ్డు మార్గం ఉండదు. వీళ్ళు పోవాలంటే ట్రెక్కింగ్ ద్వారా పోవాలా, లేకపోతే చిన్న పొట్టి గుర్రాలు ఉంటాయి, పోనీలు అంటారు, పోనీల ద్వారా పోవాలి, లేకపోతే నడక మార్గంలో పోవాలి.
వీళ్ళు ఏం చేసిందంటే ఈ బైసరన్ వ్యాలీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే ఇది కంప్లీట్ క్లోజ్డ్ ఉంటుంది వ్యాలీ, దగ్గర దగ్గర 30 ఎకరాలలో ఉంటుంది ఇది. ఈ వ్యాలీ పక్కన ఏంటంటే పైన్ ఫారెస్ట్లు ఉంటాయి. ఈ ఫారెస్ట్లకు దూరి ఇటు నుండి ఇటు వీళ్ళు పారిపోదామని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకా కాస్త ముందుకు వెళ్తే అక్కడ ఒక వ్యాలీ ఉంటది. ఆ వ్యాలీలో ఏంటంటే మొత్తం గుహలు ఉంటాయి. సో వీళ్ళు వేసుకున్న ప్లాన్ 50% మాత్రమే సక్సెస్ అయ్యాలి అని చెప్పడానికి ఇదే రీజన్ అన్నమాట. ఇక్కడ వీళ్ళు మన భారతీయులను మన 26 మందిని పొట్టన పెట్టుకొని ఈ అడవుల గుండా పారిపోయి ఆ కేవులలో పోయారు. కానీ ఎప్పుడు కానీ అటాక్ జరిగిన 2 నుండి 3 వారాల్లో మన భారతదేశ రక్షణ వ్యవస్థలో మన సైనికులు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఖచ్చితంగా చేసిన తీవ్రవాదులను మట్టు పెడతారు, 100% గ్యారంటీ అది. అయితే ఇప్పుడు వీళ్ళు పెహల్గామ్ని ఎందుకు టార్గెట్ చేసిన విషయం తెలుసుకోవాలి మీరు. అసలు పెహల్గామ్ యొక్క చరిత్ర, అసలు పెహల్గామ్ యొక్క ప్రాముఖ్యత ప్రతి ఒక్క హిందూ తెలుసుకోవాల్సింది ఇది. ఎందుకంటే ఈ పెహల్గామ్ ఏదైతే ఉందో దీన్ని గేట్ వే ఆఫ్ అమర్నాథ్ యాత్ర అంటారు. అయితే మన పురాణాల్లో చెప్పింది ఏంటంటే మహాశివుడు తపస్సు చేయడానికి వెళ్ళినప్పుడు ఈ మన ఏదైతే నంది ఉంటుందో నందిని పెహల్గాంలో వదిలేసి అక్కడ నుండి నడక మార్గంలో 43 నుండి 48 కిలోమీటర్లు అంటారు అక్యురేట్గా, 43 నుండి 48 కిలోమీటర్లు నడక మార్గంలో శివుడు వెళ్ళి అక్కడ వెలిసి అక్కడ లింగ రూపంలో వెలిసి అక్కడ తపస్సు చేయడం జరిగింది. ఇది అసలు యాక్చువల్గా జరిగింది. మరి లింగ రూపంలో మంచు అవి ఇవి అంటారు కదా, నేను ఒకటే ప్రతి హిందూకి అడిగే ఒకటే ఒక క్వశ్చన్ ఏంటంటే హిమాలయాలు కంప్లీట్గా 2400 కిలోమీటర్లు ఉంటాయి. 2400 కిలోమీటర్లలో చాలా పర్వతాలు ఉన్నాయి. ఈ పర్వతాల్లో చాలా గుహలు ఉన్నాయి. అక్కడే ఎందుకు జరిగింది, అక్కడే ఎందుకు లింగధారణ ఉంది? ప్రతి భారతీయుడు ఆలోచించాల్సింది ఒకటి. రెండోది అంటే ఈ మంచు కొండలు మన ఇండియాలోనే ఉన్నాయా, వేరే దేశాల్లో లేవా? మరి అక్కడ ఎందుకు లేదు అంటే ఇక్కడ జరిగింది ఇది వాస్తవము. అక్కడ మహాశివుడు వెలిసిండు, అందుకే అక్కడ యాత్రలు జరుగుతుంది. ప్రతి సంవత్సరం జూలైలో ఆగస్టులో ఇక్కడ యాత్ర జరుగుతుంది. సో ఏంటంటే వీళ్ళు ఏం చేయాలి, యాత్ర జరగకుండా వీళ్ళు చేయాలన్న కుట్రతోటే వీళ్ళు పెహల్గామ్ మీద అటాక్ చేసిళ్ళు. కానీ జూలై ఆగస్టులో జరుగుతుంది కాబట్టి మీరు జూలై ఆగస్టులో చేయకుండా ఏప్రిల్ ఎందుకు చేసిల్లో మీకు చెప్తా నేను. అసలు యాక్చువల్గా ఏంటంటే 1993 సంవత్సరంలోనే మొదటి అటాక్ జరిగింది. పివి నరసింహారావు గారు ఉన్న హయాంలో పెహల్గామ్లో direct attack, direct and Pahalgam base camp మీద అటాక్ జరిగింది. ఈ అటాక్ లో చాలా మంది చనిపోయారు. ఈ అటాక్ తర్వాత మనం హై అలర్ట్ అయినాం మనం. ఆ తర్వాత 2000 సంవత్సరంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు మన దేశ ప్రధానిగా ఉన్నది అటల్ బిహారీ వాజ్పేయి. అయితే అప్పుడు ఇంకేందంటే వాళ్ళకి ఇంకా కళ్ళమంట స్టార్ట్ అయింది. ఎందుకంటే ఒక హిందూ మతతత్వ, హిందూ ఛాందస భావాలు ఉన్న ఒక రాజకీయ పార్టీ భారతదేశాన్ని ఏలుతాంది ఇక ఖచ్చితంగా అని చెప్పేసి బాగా టార్గెట్ చేసి వీళ్ళు పాకిస్తానీలు బాగా ఎక్కువ టార్గెట్ చేసిందంటే మన వాజ్పేయి గారిని అన్నమాట. ఎందుకంటే 2000 సంవత్సరంలో డైరెక్ట్ పెహల్గామ్ బేస్ క్యాంప్ మీద అటాక్ చేస్తే ఆల్మోస్ట్ 32 మంది చచ్చిపోయారు. 32 మందిలో 21 మంది తీర్థయాత్రకు వచ్చిన వాళ్ళే ఉండే. అఫ్ కోర్స్ వాళ్ళని మనం పట్టుకొని 2 వారాల లోపల మట్టు పెట్టేసినాం, అది సెకండరీ. ఆ తర్వాత వాళ్ళు కంటిన్యూస్ గా వాజ్పేయి గారికి ఛాలెంజ్ ఇచ్చిన వాళ్ళు 2000 సంవత్సరం తర్వాత 2001 సంవత్సరంలో పహల్గామ్ ఆల్రెడీ 2000 సంవత్సరంలో జరిగింది కదా, అప్పుడు బాగా సెక్యూరిటీ టైట్ అయిపోయింది అనమాట. టైట్ కావడం వల్ల ఏం చేసిందంటే వీళ్ళు, మీకు రూట్ మ్యాప్ లో చూపిస్తాను నేను. పెహల్గామ్ నుండి అమర్నాథ్ కేవ్కి వెళ్తా ఉంటే మధ్యలో ఇంకొక క్యాంప్ వస్తుంది, శేష్నాగ్ క్యాంప్ అని చెప్పేసి. ఈ శేష్నాగ్ బేస్ క్యాంప్ మీద వీళ్ళు ఏం చేస్తారంటే అర్ధరాత్రి చీకట్లో వచ్చి గ్రెనేడ్లు విసిరిళ్ళు. గ్రెనేడ్ విసిరేసి దాని మీద మళ్ళీ గన్స్ తోటి అటాక్ చేసి ఆల్మోస్ట్ 13 మందిని చంపేసిళ్ళు అన్నమాట. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో ఉండే. ఆ తర్వాత ఏం జరిగిందంటే 2000, 2001 వరుసగా 2002లో కూడా మళ్ళా అటాక్ జరిగింది. ఆ టైంలో కూడా వాజ్పేయి గారే ఉండే. అప్పుడు ఏమైందంటే ఆల్మోస్ట్ అయిపోయింది, పహల్గామ్ బేస్ క్యాంపు టైట్ అయిపోయింది, శేష్నాగ్ క్యాంప్ కూడా టైట్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేసిందంటే నున్వాన్ అని చెప్పేసి ఇంకో బేస్ క్యాంప్ ఉందన్నమాట. యాక్చువల్గా ఏంటంటే ఈ నున్వాన్ అనే దాన్ని ఏమంటారు అంటే gate way of Kashmir valley అంటారు. చాలా మంది యాత్రకు వచ్చే వాళ్ళు పహల్గామ్ రీచ్ కావాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బేస్ క్యాంప్ ద్వారా వస్తారు. ఈ బేస్ క్యాంప్ ఎక్కువ ఏంటంటే జమ్మూలో ఉండే హిందువులు యూజ్ చేస్తారు. జమ్మూ నుండి ఇది ఈజీగా ఉంటుంది అన్నమాట. చాలా మంది దీని మీద వస్తారు. అప్పుడు కూడా అటాక్ చేసిళ్ళు, 9 మంది చచ్చిపోయిళ్ళు. ఈ 9 మంది చచ్చిపోయిళ్ళు. మన వాళ్ళు వెంటనే పట్టుకున్నారు. దానికి దాడి కారణమైన ముగ్గురు టెర్రరిస్టులను అప్పటికప్పుడు మనం చంపేయడం జరిగింది. అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏం చెప్పిందంటే, our faith cannot be shaken by grenades, we will stand taller stronger together అని ఒక గట్టి మెసేజ్ ఇవ్వడం జరిగింది. అది మన వాజ్పేయి గారి ధీమా. ఎందుకంటే అప్పుడు అట్లా స్టాండ్ ఉండే అన్నమాట. వాజ్పేయి గారు చాలా గొప్ప నాయకుడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే 2017 ఏది మోడీ గారు వచ్చిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2017లో కాజీగండ్ హైవే అని ఉంటది. ఇది బనియాల్ మార్గం. ఇది కూడా వన్ ఆఫ్ the route అన్నమాట. ఏది పహల్గామ్కి రీచ్ అయ్యే రూటు. ఇందులో ఏంటంటే మహారాష్ట్ర నుండి, గుజరాత్ నుండి కొందరు యాత్రకు బయలుదేరి వీళ్ళు. అయితే వీళ్ళు ఏం చేసిల్లంటే, వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పుడు అమర్నాథ్ యాత్ర శ్రైన్ బోర్డ్ అనేది ఒకటి నెలకొల్పిల్లు. యాక్చువల్గా ఏంటంటే 1993లో అటాక్ జరగడం తర్వాత నుండి అది ఒక మైలురాయి అన్నమాట. అక్కడ ఒక తీసుకున్న ఒక డిసిషన్, మనకి ఇట్లా ఒక బోర్డు ఉండాలని చెప్పేసి అక్కడ డిసిషన్ తీసుకోవడం జరిగింది. అక్కడ నుండి ఇప్పటి వరకు ఏంటంటే అమర్నాథ్ శ్రైన్ బోర్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమర్నాథ్ శ్రైన్ బోర్డు వాళ్ళు చెప్పిన ఏదైతే గైడ్ లైన్స్ పాటించకుండా వీళ్ళు రావడం జరిగింది. అంటే రాత్రి అక్కడ కర్ఫ్యూ టైం అన్నమాట. కర్ఫ్యూ టైంలో రాత్రి 9:30కు వీళ్ళు వచ్చింది. వీళ్ళు అక్కడ ఒకటి జరిగిపోయింది. ఆర్మీ పర్సన్స్ సెక్యూరిటీ ఎవరు లేకుండా వీళ్ళు బస్సు రావడం జరిగింది. ఈ అదనంగా చూసుకొని టెర్రరిస్టులు అటాక్ చేసిళ్ళు. కానీ ఇందులో ఒక హైలైట్ విషయం ఏంటంటే బస్ డ్రైవర్ ముస్లిం, ఆయన పేరు సలీము. బుల్లెట్ల వర్షం కురుస్తున్నా కానీ దేనికి భయపడకుండా చాలా మంది ప్రాణాలు కాపాడి ఆయన తీసుకెళ్ళిపోయింది. డైరెక్ట్ బస్సును తీసుకెళ్ళిపోయింది అన్ని బుల్లెట్ల వర్షం కురిచినా కానీ. చాలా గొప్ప విషయం అన్నమాట. తర్వాత ఏమైందంటే 2017 ఇది లాస్ట్ అయిపోయింది అమర్నాథ్ యాత్ర మీద. ఇప్పుడు అమర్నాథ్ యాత్ర మీద అటాక్ చేయడానికి అవకాశం లేకుండా మోడీ గారు గట్టి బందోబస్తు చేయడం జరిగింది. Article 370 Kashmir నుండి తీసేసింది. ఈ Article 370 తీసేసిన తర్వాత ఏమైందంటే కశ్మీర్లో టూరిజం అసలు అన్ఎక్స్పెక్టెడ్గా పెరిగిపోయింది. 2024 వరకు 1,80,00,000 మంది పోయిళ్ళు. అంటే ఆలోచన చేయండి, 1,80,00,000 ఇంటూ ఒక 20 నుండి 25 వేలు యావరేజ్గా ప్రతి భారతీయుడు ఖర్చు పెడతాడంటే అక్కడ ఎన్ని లక్షల కోట్లు అయి ఉంటాయి. డైరెక్ట్ అమౌంట్ కశ్మీరీలకు వెళ్తా ఉంది. సో ఏంటంటే ప్రతి కశ్మీరీ బెనిఫిట్ అవుతా ఉన్నాడు ఈ టూరిజం వల్ల. ఇంకొక విషయం ఏంటంటే చాలా హైడ్రో ప్రాజెక్ట్స్ తీసుకొచ్చిండు. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఇంటింటికి లైట్లు పోయింది, ఎలక్ట్రిసిటీ ఇంత ముందుకు లేకుండా ఎలక్ట్రిసిటీ ఇచ్చిండు. ఇక్కడ మన తెలంగాణ, మన హైదరాబాద్లో, మన ఊర్లలో జరిగే ఏదైతే పథకాలు ఉన్నాయో అక్కడ కూడా ఇప్పుడు ఇంప్లిమెంట్ అవుతాయి. ఇన్ని సంవత్సరాలు Article 370 ఉండడం వల్ల ఏ పథకం కూడా వాళ్ళకి అప్లై కాలేదు. మంచి ఎడ్యుకేషన్ వచ్చింది. ఇప్పుడు యాజ్ వెల్ యాజ్ వచ్చేసి హాస్పిటల్స్ డెవలప్ అవుతా ఉన్నాయి. దీంతో పాటు కొత్త విషయాలు ఏంటంటే IT హబ్బులు స్టార్ట్ అయినాయి. ఈవెన్ కశ్మీరీలో పండించే సాఫ్రాన్కి జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ఇచ్చిళ్ళు. దీనివల్ల చాలా బెనిఫిట్ అవుతుంది. వాళ్ళ డ్రై ఫ్రూట్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ నుండి ఇప్పుడు సేల్ స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం కంప్లీట్ మన కాశ్మీర్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఇప్పుడు మన హైదరాబాద్లో ఎట్లా ఉంటుందో అక్కడ కూడా దాన్ని ఎట్లానే డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. 75,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్లు ఆల్రెడీ పోయినాయి. ఇప్పుడు చూడండి, ఇంత ముందుకు మీకు ఐడియా ఉండే ఉంటుంది, జమ్మూ తావి, కాట్రా వైష్ణవ్ మహాదేవి తీర్థయాత్రకు పోయిన వాళ్ళకి చాలా మందికి తెలుసు. ట్రైన్ ఇప్పటి వరకు ఉదంపూర్ నుండి ఉదంపూర్ లేకపోతే జమ్మూ తావి వరకే ఉంటది. కానీ ఉదంపూర్ నుండి బారాముల్లా వరకు కూడా వీళ్ళు రైల్వే లింకును కనెక్ట్ చేసిండ్రు. చీనాబ్ నది మీద ఒక పెద్ద రైల్వే బ్రిడ్జ్ కట్టిల్లు. ఇది వరల్డ్ రికార్డు. అంత ఎత్తుల ఇంత పెద్ద బ్రిడ్జ్ కట్టడం అనేది వరల్డ్ రికార్డ్ అయిపోయింది. అన్ని రకాలుగా డెవలప్ అవుతా ఉంటే వీళ్ళ కళ్ళ మంట స్టార్ట్ అయింది. వీళ్ళ వల్ల కాశ్మీరీలు బాగా డెవలప్ అవుతా ఉన్నారు. 4G వచ్చింది, ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉంది, వీళ్ళ లివింగ్ స్టైల్ మారుతూ ఉంది. వీళ్ళని చూసి ఇదే కాశ్మీర్ పాకిస్తాన్లో ఉన్న పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్న వాళ్ళ కళ్ళ మంట స్టార్ట్ అయింది. వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు, ఏంది దరిద్రం, ఈ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు, అక్కడ పక్కనున్న కాశ్మీరీలకు ఎందుకు లేదు అని. ఈ కళ్ళమంట వల్ల ఏమైందంటే ఆల్మోస్ట్ అక్కడ తిరుగుబాటు స్టార్ట్ అయింది. ఈ తిరుగుబాటు తట్టుకోలేక వీళ్ళు ఏం చేసిల్లంటే ఇప్పుడు అటాక్ చేసిళ్ళు. అది కూడా ఏప్రిల్ ఎందుకు అటాక్ చేసిల్లంటే అమర్నాథ్ యాత్ర ఇప్పటిదాకా చెప్పిన అన్ని అటాకులు అన్ని జూన్, జూలై, ఆగస్టులోనే జరిగినాయి అన్ని అటాకులు. కానీ ఇది ఏప్రిల్ ఎందుకు జరిగిందంటే ఈ Article 370 తీసేసిన తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత అక్కడ నరమానవుడు కూడా వేరే ఇంటెన్షన్ తోటి అడుగు పెట్టకుండా అంత టైట్ సెక్యూరిటీ జోన్ ఉన్నది అమర్నాథ్ యాత్రకి.
మ్యాన్లెస్ డ్రోన్లు ఉన్నాయి, అక్కడ పోర్టబుల్ రాడార్లు ఉన్నాయి. ఏం చేసినా కానీ స్నైపర్లు ఉంటాయి, హెలికాప్టర్లు ఉంటాయి, సుఖో యుద్ధ విమానాల సంరక్షణలో యాత్ర జరుగుతుంది. దీనివల్ల పోయినసారి 4,50,000 మంది వచ్చిళ్ళు, ఈసారి ఖచ్చితంగా ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల అక్కడ ఉన్న కశ్మీర్లకు చాలా బెనిఫిట్ అవుతుంది. వీళ్ళ బెనిఫిట్ ను చూసి వాళ్ళ దేశంలో ఉన్న కశ్మీరీలు కంపారిజన్ చేసుకొని ఏడుస్తారని చెప్పేసి కళ్ళ మంటతోటి వీళ్ళు ఇప్పుడు అటాక్ చేసిళ్ళు. ఎందుకు ఏప్రిల్ అటాక్ చేస్తే ఏమైతుంది అంటే నెక్స్ట్ జరగబోయే అమర్నాథ్ యాత్ర మీద ఎఫెక్ట్ పడాలి అన్నది మెయిన్ ఉద్దేశం. కానీ చెప్తున్నా, మనము వాళ్ళు అనుకున్న ప్లాన్ని 100% సక్సెస్ కానివ్వకూడదు. ఇప్పుడు భారతదేశం ఇంత ముందుకున్న భారతదేశం లాగా లేదు, మనం చాలా డెవలప్ అయినాము. మనము ఆల్మోస్ట్ వాళ్ళ మీద యుద్ధం ప్రకటించినాం. చాలా మంది తెలియదు యుద్ధం ప్రకటిస్తారా ప్రకటిరా అని. ఆల్రెడీ యుద్ధం ప్రకటించినాం. ఎందుకంటే మోడీ గారు తీసుకున్న నిర్ణయము ఆల్మోస్ట్ యుద్ధం ప్రకటించిన దానికంటే ఎక్కువనే. ఎందుకు ఎక్కువ అంటే చెప్తా అంటే, సింధు జలాల ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఒప్పందం రద్దు అయిపోవడం అంటే యుద్ధానికి పిలిచినట్టే. యుద్ధం వస్తారా అంటే ఆల్రెడీ వచ్చింది. ఎందుకంటే ఈ నది ప్రవాహం, ఈ నీళ్లు గనక పాకిస్తాన్ పోకపోతే 90% పాకిస్తాన్ ఎడారి అవుతుంది. ఆల్మోస్ట్ మనం యుద్ధం ప్రకటించేసినాం, ఇది వెరీ క్లియర్. ఇప్పుడు చూడండి, ప్రతి భారతీయులు వాళ్ళ ఆక్రోశం ఎట్లుంది, వాళ్ళ ప్రతిస్పందనలు ఎట్లున్నాయి, వాళ్ళు ఎంత గుండెలు మండేటట్టు రగిలిపోతున్నారో మీ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మీకు.
భారతీయుల మీద జరుగుతున్న అన్యాయాన్ని,
భారతదేశ ప్రజలకి ఎందుకండి ఇంత అన్యాయం చేస్తున్నారు మీరు? సామాన్యమైన ప్రజలపైన మీరు ఇలా హింసాకాండ చేయడం ఎంతవరకు న్యాయమో ఆలోచించుకోండి.
హిందువులపై జరిగినటువంటి దాడి దీన్ని తీవ్రంగా ఖండించాలి.
ఈ ఉగ్రవాదం అనేది చాలా దారుణం. ఈ పాకిస్తాన్లో ఉన్న దొంగ నా కొడుకు మన భారతీయుల మీద మరి మరి హిందువుల మీద కావాలని వాంటలు చేస్తున్న ఒక దుర్మార్గ పని ఇది. పాకిస్తాన్ చెప్తున్నాము, మనము హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకున్నాము, మీరు చాలా వరకు లిమిట్ క్రాస్ అయిపోయారు. మా భారతదేశంలో ప్రజలు అనుకుంటే మీరు 5 గంటల్లో నాశనం అయిపోతారు.
తిప్పికొట్టడానికి భారతదేశం ఎప్పుడు వెనుకబోదని, వెనుకాడదని, బంగ్లాదేశ్ యుద్ధంలో కూడా పాకిస్తాన్ని ఎదిరించిన ఇండియాకి ఎదురు దెబ్బ అన్నది లేదు.